సో మనము ఈ యొక్క 22వ అధ్యాయము తృతీయ స్కందము యొక్క అధ్యాయం పేరు కర్దముడు దేవహూతిని వివాహమాడుట. సో దేవహూతి కర్దమ వాళ్ళిద్దరికి కూడా వివాహం ఏ విధంగా జరిగింది, స్వయంభూమను కన్యాదానం చేస్తాను అని చెప్పేసి ఆయన అడుగుతారు. సో అడిగేటప్పుడు కూడా చాలా లాజికల్ గా చెప్తారు ఆయన. సో ఆయన కూడా తెలుస్తుంది అనమాట, యొక్క కర్దముని కూడా వివాహం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా ఆయనకి తెలుస్తుంది. కాబట్టి ఆయన ఏం చేస్తారు, వాళ్ళ యొక్క కూతురు అయినటువంటి దేవహూతిని కర్దం మునికి ఇవ్వడానికి ఆయన ప్రపోజల్ పెడతారు అనమాట. ఎవరికి? కర్దం ముని దగ్గర. సో ఏ విధంగా ఆయన చక్కగా ప్రపోజల్ పెట్టారనేటువంటి మనకి ఈ యొక్క అధ్యాయంలో వస్తాయి, తెలుసుకుందాము.
ప్రభుజీ,
మైత్రేయం వాచ. చెప్పండి మాతాజీ.
ఈ 50 నుంచి 56 వరకు ఈ కర్దమ ముని మాట్లాడతారా?
అవునండి, కర్దముని స్వయంభూ మనుతో మాట్లాడతారు.
ఇది స్వయం మనుతో మాట్లాడతారు ఆయన గురించి.
అవునండి, అవునండి.
ధన్యవాదాలు ప్రభుజీ.
Hare Krishna. ఏవమావిష్కృతా శేషా గుణకర్మోదయో మునిం సవ్రీడా ఇవ తం సమ్రా డాపు డుపారతమువాహ వచః. శ్రీ మైత్రేయుడు పలికెను, చక్రవర్తి యొక్క గుణకర్మల ఘనతను వర్ణించిన పిదప కర్దముడు మౌనమును దాల్చెను. అప్పుడు ఆ రాజు సిగ్గుపడుచు అతనితో ఇట్లు పలికెను. మనురుం వాచ బ్రహ్మ సృజత్ స్వముఖతో యుష్మానాత్మా పరీప్సయా ఛందోమయస్తపో విద్యా యోగయుక్తానలంపటాన్. మనువు సమాధానమొసగెన్. వేదస్వరూపుడగు బ్రహ్మదేవుడు వేదజ్ఞానము ద్వారా తనను తాను విస్తరింపచేసుకొనుటకే తపో విద్యా యోగయుక్తులను ఇంద్రియ భోగ విరక్తులను అగు మిమ్ము బ్రాహ్మణులను తన ముఖమునందు సృజించినాడు. లక్ష్మీదేవి మాత చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna.
భాష్యం. పరతత్వపు దివ్య జ్ఞానమును ప్రచారము చేయుటయే వేదముల ప్రయోజనము. బ్రాహ్మణులు పరమపురుషుని ముఖము నుండి సృజింపబడిరి. అనగా భగవన్ మహిమలను విస్తరింపచేయుటకు వేద జ్ఞానమును ప్రచారము చేయు నిమిత్తమే వారు ఉద్దేశింపబడిరి. పూర్ణ పురుషోత్తముడగు తనను అవగతము చేసుకునుటకే వేదములన్నీయును ఉద్దేశింపబడి ఉన్నవని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత యందు పలికి ఉన్నాడు. బ్రాహ్మణులు యోగశక్తి పూర్ణులను అనియు ఇంద్రియ భోగమునకు పూర్తిగా వ్యతిరేకులనియు యోగయుక్తాన్ అలంపటాన్ ఇతడ ప్రత్యేకించి పేర్కొనబడినది. ఈ భౌతిక జగమునందు ఇంద్రియ భోగము ఒక కార్యము కాగా ఆధ్యాత్మిక కర్మము కీర్తన కీర్తనము ద్వారా భగవానుని సంతృప్తిపరచుట వేరొక కార్యం. ఇంద్రియ భోగమునందు నియుక్తులైన వారు దానవులని పిలువబడగా, భగవన్ మహిమలను విస్తరింపచేయువారు లేదా భగవానుని దివ్యేంద్రియములను సంతృప్తిపరచువారు దేవతలని పిలువబడుదురు. బ్రాహ్మణులు విరాట పురుషుని ముఖము నుండి సృజింపబడినని ఇచ్చట విశేషముగా పేర్కొనబడినది. అదే విధముగా క్షత్రియులు అతని బాహువుల నుండి, వైశ్యులు అతని కటి ప్రదేశం నుండి, శూద్రులు అతని పాదముల నుండి సృజింపబడి. వీరిలో బ్రాహ్మణులు తపస్సు, విద్య, జ్ఞానముల కొరకే ప్రత్యేకంగా ఉద్దేశింపబడి ఉన్నారు. వారు అన్ని విధములకు ఇంద్రియ భోగములకు విముఖులై ఉందురు. Hare Krishna ప్రభుజీ, ధన్యవాదములు.
Hare Krishna. సో ఏం చేస్తారు ఈయన, కర్దముని ఆ విధంగా ప్రశ్నించిన తర్వాత ఆయన సైలెంట్ అయిపోతారు అనమాట. సైలెంట్ గా అలాగ నుంచుంటారు. నుంచుంటే కనుక మరి ప్రశ్న అడిగిన తర్వాత సమాధానం చెప్పాలి కదా. సో అందుకని యొక్క స్వయంభూమను మాట్లాడడం మొదలు పెడతారు అనమాట. సో ఎలాగ చెప్తున్నారు అంటే కనుక స్వయంభూమను కొంచెం సిగ్గుపడుతూ ఆయనతోటి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారనమాట. సో ఏం చెప్తున్నారు మొట్టమొదట సమాధానం ఇప్పటిదాకా ఏంటి, క్షత్రియుడు వాళ్ళ యొక్క లక్షణాలు, ఆ యొక్క లక్షణాలన్నింటినీ కూడా స్వయంభూమను ఏ విధంగా చక్కగా నిర్వర్తిస్తున్నారు అని చెప్పేసి ఆయన్ని పొగుడుతూ ఆయన ఎందుకు అక్కడికి వచ్చారు అని చెప్పి మనకి కర్దముని అడిగారు అనమాట. ఇప్పుడు అదే విధంగా స్వయంభూమను కూడా కంటిన్యూ చేస్తున్నారు అనమాట. స్వయంభూమను కూడా కర్దముని ప్రస్తుతిస్తున్నారు, మీరు గొప్ప బ్రాహ్మణులు కాబట్టి సో మీరు కూడా ఏంటి అదే విధంగా చేస్తున్నారు, సో బ్రాహ్మణులు ఏ విధంగా ఉండాలి అనేటువంటిది ఆయన్ని కూడా ప్రస్తుతిస్తున్నారు అనమాట. ఏం చెప్తున్నారు ఇక్కడ, వేద స్వరూపుడైనటువంటి బ్రహ్మదేవుడు వేద జ్ఞానం ద్వారా తనను విస్తరింప చేసుకొనుటకే తపో విద్యా యోగ యుక్తులను ఇంద్రియోభోగ విరక్తులగు మిమ్ములను తన ముఖము నుండి సృష్టించినాడు. బ్రాహ్మణులు ఎక్కడి నుంచి వచ్చారు? బ్రహ్మదేవుడి యొక్క ముఖం నుంచి బ్రాహ్మణులు రావడం జరిగింది అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో వాళ్ళకి ఏంటి, వాళ్ళకి చేయాల్సినటువంటి పని ఏమిటి, భగవన్ మహిమలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరినీ కూడా వేద జ్ఞానము ద్వారా అందరికీ కూడా ప్రచారం చేయడం అనేటువంటిది బ్రాహ్మణుల యొక్క కర్తవ్యం అన్నమాట. సో అదే విధంగా పరమ పురుషోత్తముడు అయినటువంటి ఆయన్ని అవగతం చేసుకున్నటకే ఈ యొక్క వేదాలన్నీ కూడా ఉద్దేశించబడినాయి అన్నమాట. సో భగవద్గీతలో కూడా మనకి అదే చెప్పారనమాట. సో ఆ తర్వాత ఈ యొక్క ఇంద్రియ భోగము, ఆధ్యాత్మిక కర్మలు అనేటువంటివి రెండు రకాలైనటువంటి పనులు ఉంటాయన్నమాట. ఎవరైతే కనుక యొక్క దానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఇంద్రియ భోగం మాత్రమే చేస్తూ ఉంటారు. కానీ దేవతలు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు భగవంతుడి యొక్క ఇంద్రియాల్ని ఏ విధంగా సంతృప్తి పరుద్దామా అని చెప్పి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు అన్నమాట.
సో కాబట్టి బ్రాహ్మణులు ఆయన యొక్క ముఖం నుంచి, క్షత్రియులు ఆయన యొక్క బాహువుల నుంచి, అదేవిధంగా వైశ్యులు ఆయన యొక్క కటి ప్రదేశము, శూద్రులు ఆయన యొక్క పాదాల నుంచి కూడా యొక్క నాలుగు వర్ణాల వాళ్ళు కూడా సృజింపబడ్డారనమాట. సో అందులో ప్రత్యేకంగా చూసుకుంటే కనుక బ్రాహ్మణులు ఎప్పుడూ కూడా తపస్సు, విద్య, జ్ఞానం కోసం వాళ్ళు నిర్దేశించబడ్డారు. వాళ్ళు పూర్తిగా యొక్క ఇంద్రియ భోగాలని వాళ్ళు దూరంగా ఉంటారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. తత్రాణాయ సృజత్తస్మాన్ దోసహస్రాత్ సహస్రపాత్ హృదయం తస్య హి బ్రహ్మ క్షత్రమంగం ప్రచక్షతే. బ్రాహ్మణుల రక్షణము కొరకే 1000 పాదముల విరాట్ పురుషుడు తన 1000 బాహువుల నుండి క్షత్రియులకు మమ్ము సృజించినాడు. కనుకనే బ్రాహ్మణులు అతని హృదయమని, క్షత్రియులు అతని బాహువులని చెప్పబడిరి. రత్నకుమారి మాతాజీ చదవండి.
Hare Krishna ప్రభుజీ, దండవత్ ప్రణామాలు.
Hare Krishna.
భాష్యము బై శ్రీల ప్రభుపాదుల వారికి జై. క్షత్రియులు ముఖ్యంగా బ్రాహ్మణులను పోషించుటకే ఉద్దేశింపబడిరి. ఏలయన బ్రాహ్మణులు రక్షింపబడినచో సంఘము యొక్క శిరమే రక్షింపబడినట్లగును. సంఘమనడి దేహమునకు బ్రాహ్మణులు శిరము వంటి వారు. శిరము నిర్మలముగా ఉండి పిచ్చి పట్టకుండా ఉన్నచో ప్రతిదియు సరి అయిన స్థితి ఎందే ఉండగలదు. కనుకనే శ్రీకృష్ణ భగవానుడు నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ్య హితాయ చ అని కీర్తింపబడినాడు. ఈ ప్రార్థన యొక్క భావం ఏమనగా, శ్రీకృష్ణుడు ప్రత్యేకంగా బ్రాహ్మణులను గోవులను రక్షించునట్టివాడు. పిదప అతడు సంఘమునందలి ఇతరులందరినీ జగద్దితాయ రక్షించును. విశ్వ కళ్యాణము గోబ్రాహ్మణుల రక్షణపై ఆధారపడుట అతని సంకల్పమే. ఆ విధముగా బ్రాహ్మణత్వము గోరక్షణము అనునవి మానవ నాగరికతకు మూల సూత్రములైనవి. బ్రాహ్మణుల సంరక్షణమే శ్రీకృష్ణ భగవానుని దివ్య సంకల్పము కనుక గో బ్రాహ్మణ్య హితాయచ వారిని రక్షించుటకే క్షత్రియులు ప్రత్యేకంగా ఉద్దేశింపబడిరి. దేహమందు హృదయము అతి ముఖ్యమగు భాగమైనట్లుగా మానవ సంఘమున బ్రాహ్మణులు అతి ముఖ్యాంశమై ఉన్నారు. క్షత్రియులు పూర్తి దేహమును బోలినట్టి వారు. దేహము హృదయము కన్నను పెద్దదే అయినను హృదయమే అతి ముఖ్యమైనటది. Thank you Prabhuji. Hare Krishna. దండవత్ ప్రణామ్ ప్రభుజీ.
Hare Krishna Mataji. So ఇక్కడ ఏం చెప్తున్నారు, మళ్ళీ స్వయంభూమను చెప్తున్నారు అనమాట. ఎవరిని? బ్రాహ్మణుల యొక్క రక్షించడం కోసమే ఆ యొక్క విరాట్ పురుషుడు యొక్క 1000 పాదాలు, అదే విధంగా ఆయన యొక్క 1000 బాహువుల నుంచి క్షత్రియులైనట్టి మమ్మల్ని ఆయన సృష్టించాడు. సో కాబట్టి బ్రాహ్మణులు ఎవరు? మీరు ఆ యొక్క విరాట్ పురుషుడికి హృదయము, క్షత్రియులు మేము బాహువులు అని చెప్పి చెప్పారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో మనం చూస్తాం చాలా సార్లు కొంతమంది ఉంటారన్నమాట, చాలా అందంగా ఉంటారు, కానీ ఏమవుతుంది వాళ్ళకి మతి స్థిమితం సరిగ్గా ఉండదు అనమాట.
వాళ్ళ బ్రెయిన్ అది కూడా సరిగ్గా పనిచేయదు వాళ్ళకి. సో అటువంటి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు అంతా చక్కగా ఉంటుంది, చూడ్డానికి చాలా అందంగా ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళు చేసేటువంటి పిచ్చి పనులు అలాగా పిచ్చి పిచ్చిగా ఉంటాయి వాళ్ళు చేసే పనులు. వెంటనే వాళ్ళు గుర్తించవచ్చు అన్నమాట. వాళ్ళు ఎంత అందంగా ఉన్నా, ఎంత మంచిగా వాళ్ళు అలంకరించుకున్నా సరే వెంటనే తెలిసిపోతారు వాళ్ళు. సో ఏదో తేడాగా ఉంది, ఈయన ఈ వీళ్ళ యొక్క ఆ వ్యక్తి యొక్క మనస్థిమితం సరిగ్గా లేదు అని చెప్పి తెలిసిపోతుంది అనమాట. సో ప్రస్తుతం మన సమాజం కూడా అలాగే ఉందన్నమాట. సో ఎందుకంటే కనుక సరైనటువంటి క్షత్రియులు లోపించారు. లోపించడమే కాదు, ఆ యొక్క క్షత్రియులకి రక్షణ ఇచ్చేటువంటి ఆ సరైనటువంటి బ్రాహ్మణులు లోపించారు. ఆ యొక్క బ్రాహ్మణులకి రక్షణ ఇచ్చేటువంటి కల్పించేటువంటి క్షత్రియులు లేరన్నమాట మనకి. సో కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, బ్రాహ్మణులైనటువంటి మీలాంటి వాళ్ళందరికీ కూడా రక్షణ ఇవ్వడమే మా యొక్క ఉద్దేశ్యము, మా యొక్క కర్తవ్యము అని చెప్పి చెప్పారు. అందుకే శ్రీకృష్ణ భగవానుడి గురించి వస్తుంది శ్లోకం, నమో బ్రాహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్దితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. స్వామి వచ్చినప్పుడు ఏం చేస్తారు ఆయన? బ్రాహ్మణులకి గోవులకి పర్టికులర్ గా ఆయన రక్షణ కల్పిస్తారు. నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ చ. సో ఆయన గోవులకి అదే విధంగా బ్రాహ్మణులకి ఆయన పర్టికులర్ గా రక్షణ కల్పిస్తారు. అందులోనూ కృష్ణావతారంలో ఆయన పర్టికులర్ గా చేసి చూపించారు. ఒక ఆవుల్ని రక్షించడము, ఒక గొప్ప బాలుడి కింద ఉండి ఆవుల్ని రక్షించడము, అదేవిధంగా రకరకాలైనటువంటి రాక్షసులందరినీ కూడా చంపేసి ఆయన ఆ యొక్క భక్తులని, అదేవిధంగా బృందావన వాసుల్ని, బ్రాహ్మణుల్ని అందరినీ కూడా ఆయన రక్షించారనమాట. సో కాబట్టి ప్రభుపాదుల వారు మళ్ళీ మళ్ళీ చెప్తారన్నమాట, యొక్క బ్రాహ్మణత్వము యొక్క గోరక్ష ఈ రెండు కూడా ఏంటంటే కనుక మానవ నాగరికతకి మూల సూత్రాలు అన్నమాట. అవన్నీ కూడా ఈ రెండు కూడా చక్కగా జరిగితే కనుక ఆ యొక్క సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా వాళ్ళు జీవిస్తారన్నమాట. ఒకవేళ కనుక ఈ రెండిట్లో ఏది లోపించినా సరే ఏమవుతుంది, అక్కడ సమాజంలో చాలా నాశనం వస్తుంది అన్నమాట. సో.